గత నెల రోజుల క్రితం బొమ్మకల్ గ్రామంలో బెజ్జంకి మహేష్ ను హత్య చేసిన నిందితులకు బెయిల్ మంజూరు చేయకుండా కఠిన శిక్షను వెంటనే విధించేందుకు జిల్లా పోలీస్ యంత్రాంగం కృషి చేయాలని జిల్లా సచివాలయం ఎదురుగా సోమవారం రోజున దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన కార్యక్రమం చేపట్టారు. We want justice, విచారణను వేగవంతం చేయాలి, నిందితులకు కఠిన శిక్ష పడాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి గోష్కి శంకర్ మాట్లాడుతూ నిందితులకు బెయిల్ మంజూరైతే బాధితుల కుటుంబ సభ్యులకు ప్రాణహాని తలపెట్టే అవకాశం ఉందని, అదేవిధంగా బాధితులకు అండగా నిలిచిన వారికి కూడా నిందితుల నుండి ఇబ్బందులుండే అవకాశం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా బాధిత కుటుంబ సభ్యులకు ప్రభుత్వం వెంటనే 30 లక్షల రూపాయల పరిహారాన్ని అందించాలని, బాధిత కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పెళ్లి శ్రీనివాస్ మాట్లాడుతూ గత నెల రోజుల క్రితం బొమ్మకల్ గ్రామంలో బెజ్జంకి మహేష్ ను హత్య చేసిన నిందితులకు బెయిల్ మంజూరు చేయకుండా తక్షణమే కఠిన శిక్ష పడేలా జిల్లా పోలీస్ అధికారులు కృషి చేయాలని వారు కోరారు.
మరి నా పేరు గాలిపల్లి శ్రీనివాస్, నేను ఎంఆర్పిఎస్ karimnagar జిల్లా అధ్యక్షుడిని. గత బొమ్మకల్ గ్రామంలో నెల రోజులు గడిచిపోయిన బెజ్జంకి హత్య ఇప్పటి వరకు మరి పోలీసు యంత్రాంగం ఎటువంటి విచారణ చేసిందో, మరి ఏం జరిగిందన్న విషయాన్ని కనీసం తల్లిదండ్రులకు కానీ, మరి ఆ రోజు పోలీసు వారు మేము కార్యక్రమం మా మాదిగ యువకుడైన 21 సంవత్సరాలైన బెజ్జంకి మహేష్ను కాల్వ సతీష్ అని, ఎడెల్లి సతీష్ అని ఇద్దరు యువకులు అతి దారుణంగా ఒక అక్రమ సంబంధం పట్టుకున్నాడనే కోపంతో అతి దారుణంగా గొంతు కోసి బీర్పాటలతోని చంపినా కూడా మరి అలాంటి వ్యక్తులకు ఇప్పటికి కూడా ఎలాంటి విచారణ జరిగింది అనేది మాకు ఇప్పటివరకు తెలియరాలేదు. పోలీసు వారు ఆ రోజు ఎలక్షన్ కోడ్ ఉంది, మాకు సహకరించండి, మీ బాధితులకు మీకు అందరికీ శిక్ష పడేలా చేస్తాము, తక్షణ న్యాయం అందిస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు మాకు పోలీస్ స్టేషన్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మాకు ఇప్పటి వరకు ఒక ఫోను తల్లిదండ్రులకు రాలే, మరి మా సంఘాలకు కూడా ఇప్పటి వరకు ఒక ఫోను కాల్ ద్వారా కూడా రాలేదు. మరి ఒక దళితుడు ఒక మాదిగా హత్య జరిగిందనే కదా మీరు ఇంత పోలీసు వారు ఇలా విచారణ నిర్లక్ష్యం చేస్తుర్రు.
ఇప్పటికి నెల 8 రోజులు అయింది మర్డర్ అయ్యి. ఇప్పటి వరకు మాకు సిఐ గారు, రూరల్ సిఐ గారు చెప్పింది ఏంటంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతాం, మీరు ఎలాంటి వాళ్ళకు డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు చేసి PD act rowdy sheet open చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి మాట కానీ మాకు ఈ దళిత సంఘాలకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి మాట ఇవ్వకుండా దాన్ని మభ్య పెట్టడం జరుగుతుంది. అయ్యా, మేము పోలీస్ అధికారులను కోరుతున్నాం ఒకటే, వాళ్ళు లేనటువంటి వాళ్ళని మర్డర్ చేస్తే ఒక చట్టం, ఉన్నటువంటి వాళ్ళకు మర్డర్ చేస్తే ఒక చట్టం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు వెంటనే దీన్ని విచారణ జరిపించి మీడియా ముంగట పెట్టి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇంకొకటి, వాళ్ళకు బెల్లు అక్కడ ఉన్నటువంటి జైలర్ సూపరింటెండెంట్ దగ్గర ఒక జైలర్ కానిస్టేబుల్ ఉన్నాడు, వాళ్ళకు అనుకూలంగా వ్యవహారం చేస్తూ ఉండు, బయటికి వెళ్ళి ఫుడ్ పోతూ ఉంది. ఆయన పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకు బెల్లు రాకుండా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే ఎడెలి సతీష్, కాల్వ సతీష్ వీళ్ళు వచ్చినాక వాళ్ళ తల్లిదండ్రులు మేము వచ్చినాక వాళ్ళ సంగతి చూస్తాం, ఎవరెవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్న దాఖలాలు కూడా బయట పడుతున్నాయి. కాబట్టి వాళ్ళపైన తగిన చర్య.